సన్న బియ్యం గొప్ప బియ్యాన్ని సన్న బియ్యాన్ని ప్రతి పేద కుటుంబం కూడా మూడు పూట తినాలని చెప్పి ఇవాళ మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకొని దానికి మీ బిడ్డగా అమలు చేస్తూ నిజంగా ఇవాళ ఈ ఆలయకు సంబంధించి యాదాద్రి భూమికి సంబంధించి అధికారులంతా కూడా కొత్త నుంచి ఈ గ్రామానికి కావలసిన అన్ని సదుపాయాలు ముఖ్యంగా ఇల్లు లేని నిరుపేదలకు రేషన్ కార్డు లేని ప్రతి ఒక్క కుటుంబాన్ని ఇక్కడ అధికారులంతా కూడా పూర్తిగా పరిశీలించి రేపు పొద్దున కలెక్టర్ గారు జేసీ గారు ఆర్డీఓ గారు ఎంఆర్ఓ ఎన్డివో సంబంధిత అన్ని శాఖల అధికారులు కూడా ఈ గ్రామం పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి ప్రభుత్వ పథకాలు అందజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రజా పాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన ఏదైతే మనం అధికారం రాకముందు ముందుకు ఇచ్చినటువంటి హామీలతో పాటు ప్రజలకు అవసరం ఉన్నటువంటి అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళ లెక్క గత ప్రభుత్వాలు పది సంవత్సరాల విధ్వంసం వాళ్ళు చేసిన అప్పులు వాళ్ళు చేసిన తప్పులు ఒక్కొక్కటిగా సరిదిద్దుకుంటూ అప్పుల రాష్ట్రానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి కూడా ఎక్కడ కూడా అదరకుండా బెదరకుండా సంక్షేమ పలాలు ప్రతి పేదవాడికి అందాల లక్ష్యంతో ముందుకు పోతున్నారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి ఆశయాలు నెరవేర్చాలని చెప్పి మన ఆలయ ప్రజల ఆశీస్సుతో మీ బిడ్డగా యాభై వేల మెజార్టీ గెలిపించింది కాబట్టి ఏదైతే ఎలక్షన్ల ముందు మనం పల్లెనిద్ర చేసినామో ఎలక్షన్ అయిపోయాక మీ బిడ్డగా మీ ఎమ్మెల్యేగా మీ ఆశీర్వాదంతో ప్రతి పల్లెను కూడా ప్రభుత్వ ఇందిరమ్మ ఇందిరాలు రావాలి అరువులందరికీ న్యాయం జరగాలి కులాలకు అతీతంగా మతాల ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా లబ్దిదారులు ఎంపిక చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మోట కొండూరు మండలం బట్టూర్లో పల్లెనిద్ర చేసి మా దళిత వాడలో మా దళిత అక్క చెల్లెలు మా అన్నలతోటి సహపంతి భోజనం చేసి ఏదైతే ప్రభుత్వం ఇస్తున్న సన్న బియ్యాన్ని తిని ఆ కాలేలో గతంలో కేసీఆర్ ఏ గ్రామంలో అయితే నిద్ర చేసి ఏ ఇంట్లో మాటిచ్చి మాట తప్పిండో ఈ ప్రభుత్వం మాట ఇవ్వకుండా వాళ్ళందరిని గుర్తించి ఇవాళ స్పెషల్ ప్యాకేజ్ కింద దళితులకు ఇరవై ఐదు ఇండ్లు మంజూరు చేసి రేపు వాళ్ళకి మంజూరు పత్రాలు అందించి ముగ్గు మోసే కార్యక్రమాన్ని కూడా ఈ పల్లె నుంచి పల్లె నిద్ర నుంచి స్వీకారం చూస్తున్నాం కాబట్టి అరువులందరికీ ప్రభుత్వం లక్ష్యంతో మనం ముందుకు పోతున్నాం ఇది ప్రజా ప్రభుత్వం ఇది గౌరవ ముఖ్యమంత్రికి ప్రత్యేక నిదర్శనం అందుకే భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద సాహస తీసుకోలేదు నిజంగా గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయాలు భారతదేశంలో తెలంగాణ ఒక రోడ్ మోడల్ గా ఇలా భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రుణమాఫీ మన ప్రభుత్వం చేసింది రైతన్నలకు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు వాళ్ళ అకౌంట్లో వేసింది రైతులకు పెద్దపీట వేసిన ఇయాల తెలంగాణలో మహిళల ఆత్మ గౌరవం పెంచి ప్రభుత్వం వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే నలభై ఎనిమిది గంటల్లోనే ఉచిత బస్సుతో పాటు పేదోడి కూడా కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే లక్ష్యంతో ఇయాల ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచి ఇయాల తెలంగాణలో పేదోడు కూడా కార్పొరేట్ స్థాయిలో ఆరోగ్యం అందాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ముందుకు పోతుంది గత పదేళ్లుగా తెలంగాణలో మహిళలకు గౌరవం లేదు మన ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి మహిళలకు పెద్దపీట వేసి అన్ని విధాల అన్ని పథకాలు కూడా మా అక్క చెల్లెలు మా తల్లి పేరిస్తే లక్ష్మి ఇంట్లో ఇంట్లో ఆర్థికంగా ఇల్లు అభివృద్ధి అయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంటారు అందుకే మన ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసి తెలంగాణలో మహిళలకు గౌరవం పెంచి ప్రభుత్వం రాగానే మహిళలకు ఆర్టిస్టు తో పాటు అన్ని విధాలా మహిళలకు పెద్దపీట వేసినాం కోటి మంది మహిళలు కోటి కోర్టి లక్ష్యంతో ఇవాళ పెట్రోల్ బంక్ ఓనర్లను మా అక్క చెల్లెలను చేస్తున్నాం ఇవాళ ఆర్టీసీ బస్ ఓనర్లను చేస్తున్నాం టీ స్టాల్ వాళ్ళ పేరు పెడుతున్నాం మహిళా సంఘాలకు వడ్డీలు వాయిస్తున్నాం మహిళా సంఘాలను ప్రోత్సహిస్తున్నాం ఇందిరా మిల్లు గాని ఏ పథకం చేపట్టినా మా అక్క చెల్లెల పేరు ఇస్తున్నాం కాబట్టి ఇది ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఇది నిదర్శనంగా నిజంగా కూడా చాలా సంతోషం పేదోడి పది సంవత్సరాల సొంతింటి కళ నెరవేర్చింది ఈ ప్రభుత్వం పదేళ్ళగా రేషన్ కార్డు లేదు పదేళ్ళగా పేదోడి ఆత్మ గౌరవ ప్రతీక రేషన్ కార్డు కూడా మన ప్రభుత్వమే ముఖ్యంగా ఆలేరులో సుమారు నలభై ఎనిమిది వేల మందికి ఇలా కొత్త రేషన్ కార్డులు ఇచ్చి సన్న బియ్యం అందిస్తున్నారు ఎవరెవరైతే ప్రభుత్వ పథకాల గర్వలు వాళ్ళందరూ కూడా నోట్ చేయడం జరిగింది రేపు మన కలెక్టర్ గారు జేసీ గారు ఆర్డీఓలు అదే విధంగా రేపు ఈ ఎన్ని రేపు ఈ ఇందిరా పాటు ముగ్గు మోయించి మూడు నెలలంటే తొంభై రోజుల్లో ఈ దళిత వాడలో ఇరవై ఐదు కంప్లీట్ చేసి పదేళ్ళ సొంత ప్రజా ప్రభుత్వం కాబట్టి ఈ రోజు నిజంగా పల్లె నిద్ర వస్తుంటే ఒక విజయోత్సవం రాలి ఆ అక్కా చెల్లెలు కోలాటాలు మా తమ్ముళ్ళు డప్పు వాయిద్యాలు డోర్లతో స్వాగతం పలుకుంటే నిజంగా పనితీరు అని చెప్పి తెలియజేస్తూ ఏదైతే గత ప్రభుత్వం మాట ఇచ్చి మర్చిందో ఈ ప్రభుత్వం మాట ఇయకున్న అవసరాలను గుర్తించి పేదోడికి సంక్షేమాలే లక్ష్యంగా పార్టీల ఖచ్చితంగా కులాల ఖచ్చితంగా మతాల ఖచ్చితంగా సంక్షేమ అందిస్తుంది కాబట్టి అందులో భాగంగా ఇవాళ వర్తూరు గ్రామంలో పల్లె ఏర్పాటు చేసినాం దీన్ని సహకరించినటువంటి మా అధికారులందరికీ ప్రజాప్రతినిధులకు ముఖ్యంగా గ్రామ పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు ఇప్పుడు ఏదైతే గతంలో మాజీ ముఖ్యమంత్రి గారు నిద్ర చేసినో ఆ ఇల్లు ఒకసారి పరిశీలించి ఎవరైతే అరువులు వాళ్ళందరికీ రేపే పత్రాలు ఇద్దాం ఎన్నికలు వస్తున్నాయమ్మా

పెట్టమా మటంతో పెడుగా కేసీఆర్ దళితవాడకొచ్చి పల్లెనిద్ర చేసి నేను ఇండ్లు ఇస్తా బర్లిస్తా ఇస్తా ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి కనీసం ఆయన పడుకొని మటన్ మూల బోకులు తిన్న యాదమ్మిత్రులకు కూడా కాంగ్రెస్ వాళ్ళు వచ్చే డెబ్బై ఇండ్లు నేను అధికారం వస్తే డబుల్ బెడ్రూమ్ అన్నాడు మరి దళితుల ఒక మైనార్టీ ఎస్సీఎస్ అట్ల తోటి రెండు సార్లు అధికారికొచ్చి మరి యాదమ్మ కుర్తురాలే మా తమ్ముళ్ళే వెన్నెల కుర్తురాలే పద్దెనిమిది ఏళ్ళు కింద మాట ఇచ్చి కూడా పద్దెనిమిది పనులు చేయలేదు ద్వారా అందుకే ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి నాయకత్వానికి పేదలందరూ కూడా అరువులందరి కింద మిగిలిచ్చిన ఇలా వట్టూరు గ్రామంలో ఫలినిద్ర ద్వారా అరువులను గుర్తించి రేపే దళితులందరికీ ఇరవై మందికి ముగ్గులు పోసి ముప్పై నుంచి అరవై డెబ్బై రోజులనే ఇల్లు కూడా కంప్లీట్ చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం